How is this? పెట్టిన చూపించు.
వీటికి లేసెస్ అయినా వేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి కదా. లాస్ట్లో పై.
హలో అందరికీ, welcome back to my YouTube channel Anu Talks. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంట అన్నమాట. అంటే మా నానమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురు అన్నమాట. సో వరుసకి నాకు అత్త అవుతుంది. సో ఇప్పుడు మెట్రోలో వెళ్తున్నాను. సో ఆటో బుక్ చేసుకున్నాను అనమాట మెట్రో వరకు. దాని తర్వాత మెట్రో కూకట్పల్లి టు చైతన్యపూరి వెళ్ళాలి. అక్కడ నుంచి వాళ్ళ ఇల్లు దగ్గరే అనమాట. సో అక్కడికి వెళ్ళి ఏం చేశాను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చలో let's go. So నేను బైక్ బుక్ చేసుకున్నాను. సో బైక్లో ఇప్పుడు మెట్రో స్టేషన్కి వెళ్తున్నాను అనమాట. నేను మెట్రో స్టేషన్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నాను, వచ్చేసాను కూడా. సో ఇక్కడ పైన ఇక్కడ ఎస్కలేటర్లో వెళ్ళాను. వెళ్ళి రీచ్ అయిపోయి టికెట్ బుక్ చేసుకున్నాను. From Kukatpally to Chandanagar 50 rupees each పర్సన్కి, ఓన్లీ ఒక్కసారే. సో రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయాక ఇక్కడ కౌంటర్ కూడా, ఇక్కడ ఆన్లైన్ కౌంటర్లో నేను ఇక్కడ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను ఇంకా మెట్రో ఎక్కడానికి వెళ్తున్నాను అనమాట. ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడు కూడా మెట్రో వీకెండ్స్లో నార్మల్గానే రష్ ఉంటుంది, ఇంకా వీకెండ్స్లో చాలా రష్ ఉంటుంది. ఇక్కడ నేను ఎక్కిన వెంటనే చాలా రష్ ఉంది. కొద్దిసేపు చాలాసేపు నించున్నాను. తర్వాత ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా దిగాక చందానగర్లో దిగాను. తర్వాత ఇంకా అక్కడ నేను మళ్ళీ బైక్ బుక్ చేసుకొని అక్కడ నుంచి మా అత్త ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో ఇన్వైట్ చేసుకుంది నన్ను. ఇంకా ఫస్ట్ నాకు ఇల్లు సరిగ్గా కనిపించలేదు, తర్వాత వెతికితే కనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళిపోయాను అనమాట. ఇది కొత్త ఇల్లు, నేను ముందు ఓల్డ్ ఇంటికి వెళ్ళాను కానీ కొత్త ఇంటికి రావడం ఫస్ట్ టైము. సో చాలా బాగా అనిపించింది. సో ఇంటికి వెళ్ళిన వెంటనే సో ఫ్రెష్ అప్ అయిపోయి మా అత్త నా కోసం కొన్ని వెరైటీ డిషెస్ వంటలు చేసిందనమాట. సో అవి ఏంటో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి మీరు ఇక్కడే ఇప్పుడే. హాయ్ అత్త, నా కోసం ఏం చేసావు? ఏంటది?
బిర్యానీ, పాలకూర పప్పు, పెరుగు చట్నీ, వైట్ రైస్, టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ
అండ్ స్వీట్ కూడా. ఇదేం స్వీట్?
సోన్ పాపడి.
సోంపాపిడి స్వీట్. మా అత్త నా కోసం ఇవన్నీ స్పెషల్స్ చేసింది ఫ్రెండ్స్. Thank you అత్త. ఇప్పుడు నేను మా అత్త కలిపి shopping కి వెళ్తున్నాం. సో మా అత్త ఏం చేస్తుందో చూద్దాం రండి. అత్త ఏం చేస్తున్నావు?
రెడీ.
వెళ్దామా shopping కి?
Okay.
Come on, let's go.
చిన్న మంచి.
So auto వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు వెళ్తున్నాము. వస్తున్నావా? ఏం వెతుకుతున్నావు?
చెప్పులే.
చెప్పులు దొరకట్లేదా?
ఉన్నాయి ఉన్నాయి.
దొరికినాయా?
బంద్ చేసి ఒక్కసారి చూసి.
పొయ్యి బంద్ చేసిన తర్వాత మళ్ళీ చూడడానికి వెళ్ళింది.
ఓకే. చెప్పులు వేసేసి. ఇంకా మెట్లు చూసి జాగ్రత్త.
చూస్తున్నారు.
స్మూత్ ఉంటాయి.
ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. సో ఆటో నుంచి ఇంకా shopping మాల్కి వెళ్తున్నాము. చాలా లాంగ్ టైంతో మా అత్తతో shopping కి వెళ్తున్నాను. ఎప్పుడో చాలా నా పెళ్ళికి ముందు అప్పట్లో వెళ్ళాను shopping కి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం shopping కి. ఇంకా మా అత్త కూడా నేను shopping కి వచ్చానని చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సో ఇంకా మేము ఫైనల్గా shopping మాల్కి వచ్చేసాం. సో shopping మాల్కి ఎంటర్ అయిపోతున్నాను అనమాట. సో ఇక్కడ shopping మాల్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఏదో సంథింగ్ కన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారు లోపల మేము వచ్చేటప్పటికి. సో ఇక్కడ సంథింగ్ డెకరేషన్ ఆర్ సంథింగ్ ఏదో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా మేము ఇంకా shopping స్టార్ట్ చేసేసాం.
1095.
ఎంతుంది?
1095.
ఎంతుంది అది?
2095.
కాటన్ శారీస్ ఎక్కడ ఉంటాయి?
అది అక్కడ 995. కొంచెం డిఫరెంట్ ఉందా?
ఎంత ఉంది అది?
1295 ఉంది.
ఇంకా కాటన్ శారీస్ కలెక్షన్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ కాటన్ శారీస్ చూడటానికి ఫస్ట్ వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు కాటన్ శారీ తీసుకుంటున్నానంటే నాకు ఒక తెలిసిన ఆంటీది ఫంక్షన్ ఉంది, గృహప్రవేశం ఫంక్షన్. సో నేను దానికోసం శారీస్ తీసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశాను, బ్లూ అండ్ పింక్ కలర్. నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇంకా బెటర్ ఏమైనా దొరుకుతుందని ఇంకా సెర్చ్ చేస్తున్నాను. ఇంకా అలా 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 సెర్చ్ చేసినా సరే ఏమి కూడా మంచివి దొరకట్లేదు. నాకు ఫైనల్లీ ఇంకా ఇది నచ్చింది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే నేను ఇంకా వెతుకుతున్నాను, అది దొరికినా సరే అది పట్టుకొని మరి ఇంకా ఏమన్నా దానికన్నా బెటర్ది దొరుకుతుందేమో, ఏదన్నా ఇంకా మంచిది లుక్ది చూశాను, కానీ ఏం కూడా నచ్చలేదు. నాకు ఇదే ఇంకా బాగా నచ్చింది అనమాట. బాగుందా? నీకేనా? తీసుకుంటున్నావు ఫైనల్గా? అది బాలేవా? నచ్చలేదా? తర్వాత జ్యువెలరీ సెక్షన్కి వెళ్ళాను. మనకి ఎన్ని జ్యువెలరీ ఉన్నా సరే మనం షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా మన కళ్ళంతా జ్యువెలరీ మీదే పడతాయి కదా. సో అందుకే ఇక్కడ silver colour jewellery and 1 gram gold jewellery చూశాను. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీకు కావాలి అనుకుంటే. దాని తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ చిన్న చిన్న ఇన్విజిబుల్ చైన్స్ అవి చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ పైన కూడా చిన్న ఇన్విజిబుల్ చైన్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే విజిట్ చేయండి South India shopping mall. చాలా బాగుంది కదా,
హ్మ్. హ్మ్.
చాలా ప్రెటీగా ఉంది.
ఓకేనా?
ఇందులో కలర్స్ ఇవ్వరా? ఇదిగోండి మేడం. ఇంకో కలర్ ఇవ్వరా? మొత్తం తీయండి. ఏది బాగుంది?
ఇదే.
This one or this one? మీకు అదే కొంచెం ఘాట్, అది అదే కలర్.
ఇది బానే ఉంది.
నాకు ఇది కొంచెం లైట్ గా అనిపిస్తుంది, ఇది కొంచెం డార్క్ గా అనిపిస్తుంది.
హ్మ్. అవి రెండు బానే ఉన్నాయి అంచ కలర్స్.
కలంకారీ శారీస్ కదా, ఎంత ఉందో కాస్ట్?
7
సేమ్ ఇది గుండు తీసుకుంది, అదే మా వదిన వాళ్ళ చెల్లి తీసుకుంది. ఎంత
7
ఎంత ఉంది కాస్ట్?
795. ఆమె ఎంత తీసుకుంది? ఇక్కడ ఏమున్నాయి రేట్స్? బంజారా హిల్స్.
అంతేనేమో అంతేనేమో. సేమ్ శారీ తెలుసా తను తీసుకున్నది,
అవును, అంతే ఉంది.
కలంకారీ శారీస్,
అది ఉప్పాడలో ఎంతలో ఉంది స్టార్టింగ్?
ఉప్పాడ శారీస్.
ఆ రోజు ఇంట్లో తీసుకున్నాం, ఒకటే ఒక పీస్ ఉంది.
తర్వాత అక్కడ shopping అయిపోయాక షీనీస్కి వచ్చాము. ఇక్కడ జ్యువెలరీ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇక్కడ నార్మల్ వేరే బేగం బజార్ దానికన్నా ఇక్కడ ఇంకా ఎక్కువ క్వాలిటీ బాగుంటుంది. సో ఇక్కడ సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. దాని తర్వాత ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళాము. ఆర్కే కలెక్షన్స్లో కూడా మా అత్త ఏవో శారీస్ తీసుకుందాం అనింది. సో ఇక్కడ చూడ్డానికి వెళ్ళాము. ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ టోకెన్ అవి ఇచ్చేసారు. సో తీసుకున్న వెంటనే ఎంటర్ అయిపోయాము. చాలా ఆర్కే కలెక్షన్ నేను ఇక్కడ కొత్తపేట బ్రాంచ్కి వచ్చాను. సో కూకట్పల్లి అక్కడ కూడా వెళ్ళాను. సో ఇది కొత్తపేట బ్రాంచ్కి వచ్చాను, చాలా బాగుంది.
ఇంకా శారీ ఉందండి మా దగ్గర.
Second floor office wear saris, cotton below 1000 silk saris second floor అంట.
అనుష, ఏ అనుష, ఏ గదేం తీస్తే
మేము ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ హిజ్రాలు ఏవో గొడవలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ షాప్లోకి వచ్చి మనీ ఇవ్వండి అని ఎక్కువ చాలా డిమాండ్ చేస్తున్నారు. నార్మల్ వాళ్ళు ఇచ్చింది తీసుకోకుండా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. కానీ ఒక రకంగా మంచిదే, వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది. కానీ అంత ఎక్కువ డిమాండ్ చేయకూడదని నా ఒపీనియన్.
1000 అంటే బాగుంది అనుష. 38 అంట. ఏ గదేం తీస్తున్నావే వీడియో అనుష?
ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క శారీ చూపియండి.
ఇది ఒక ప్యాటర్న్.
ఓకే.
ఇట్లా బెనారస్.
బాగుంది ఇది బెనారస్.
అందులో ఇట్లా సెల్ఫ్ ప్యాటర్న్, సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ వచ్చేసి బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్.
మ్మ్.
ఇట్లా రెండు ఫ్యాన్సీ స్టైల్. ఇట్లా బ్రోకెట్ కంచిపట్టు ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్. ఇట్లా టిష్యూ 3000, 4000 అట్లా.
ఇందులో కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది పైన ఉంది కదా బార్డర్. ఇందులో ఉన్నాయండి కలర్స్.
ఇట్లా సెమీ గద్వాల,
అగో అన్నీ ఒక మోడల్ చూపిస్తున్నారంట. అప్పుడు నువ్వు నచ్చినవి తీసుకోవచ్చు. మోడల్ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి చూపిస్తారు.
ఇట్లా సెమీ గద్వాల 3000. ఇట్లా ప్యాటర్న్స్ వస్తుంది.
వేస్ట్ ఇది ఇట్లా బాగుంది.
5 వరకు వస్తుంది. తర్వాత 6000 నుంచి ఉంటుంది.
ఇందులో చూపించండి కలర్స్.
ఇందులో
ఇందులో కలర్స్.
ఇది బార్డర్ మంచిగా ఉంది, అవి మోటుగా ఉన్నాయి.
అవును, ఇది చాలా బాగుంది, క్లాసిక్గా ఉంది. ఇందులో కలర్స్ కదా, సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ ఇవ్వరా ఇలాగా?
కాంట్రాస్ట్ ఇది,
ఇగో ఇది
కాంట్రాస్ట్ ఇది రెడ్ బార్డర్.
అన్నిటికన్నా ఇదే కొంచెం బాగుంది, మిగతా మోటుగా ఉన్నాయి. ఇది నచ్చింది కానీ చాలా కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది నాకు.
చీరలు చూపించారు చాలా కుప్పలు పోసేసి. ఈ పైన ఆ బ్లూ ఎల్లో ఉంది అది అయ్యవా? ఈ లాస్ట్లో పైది, లాస్ట్లో పైది అన్న.
తర్వాత Narsingh కి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా శారీస్ కలెక్షన్స్ చాలా బాగుంటుంది. ఎప్పుడో 1984 నుంచి ఉంది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య స్టార్ట్ ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ షోకేస్ బొమ్మకి చూసిన దగ్గర నుంచి చూడడం స్టార్ట్ చేసింది అనమాట. ఇది ఏదో శారీ బాగుందని చెప్పి. తర్వాత ఇంకా ఇక్కడ క్యూట్ బ్యాగ్స్ ఉన్నాయి 160 రూపీస్కి అండ్ 260 రూపీస్ అండ్ 280 రూపీస్వి చాలా బాగున్నాయి. ఇవి యాక్చువల్గా చార్మినార్లో 50 రూపీస్కి, కానీ ఇక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టారని అనిపిస్తుంది. చార్మినార్లో 50-70 రూపీస్కే దొరికిపోతాయి. బట్ ఇక్కడ కూడా కలెక్షన్ బాగుందని చెప్పొచ్చు.
మెరుస్తుంది అనుష, మెరవదు.
ఎవరిక్కడ సిట్టింగ్ కాడ?
అక్కడ చూడు పూజాజీ.
How is this? పెట్టిన చూపించు.
వీటికి లేసెస్ అయినా వేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి కదా.
మీకు సైడ్కి జరగరా?
ఇక్కడ ఉన్నాయి అన్నీ అవే ఉన్నాయి.
ఇక్కడ ఎవరో ఒక ఆమె 1 మంత్ బేబీని తీసుకుని వచ్చిన shopping కి. నాకు చాలా షాకింగ్గా అనిపించింది అనమాట. <laughs> ఇంకా అంతే అండి వ్లాగ్. ఇంకా shopping ఇంకో నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుంటాను. Until then please follow, support and subscribe. Bye bye.